జాతీయ రహదారి 44 మీద ఆగి ఉన్న డీసీఎంను ఢీకొట్టిన టాటా కార్. రక్తమోడుతున్న రహదారులు. జాతీయ రహదారిపై సూచికలు ఏర్పాటు చేయని జాతీయ రహదారి పెట్రోలింగ్ పోలీసులు. తప్పిన పెను ప్రమాదం. నాణ్యత బాగా ఉన్న కారు కాబట్టి పెను ప్రమాదం జరగలేదు, ప్రాణాపాయం ఏమీ లేదు. mahabubnagar జిల్లా భూత్పూర్ మండల శివారులో రోడ్డుపైన అర్ధరాత్రి వేళ డీసీఎంను పార్క్ చేసి వెళ్లిపోయిన డీసీఎం డ్రైవర్ అది గమనించకుండా స్పీడ్ గా వచ్చి వెనక నుండి ఆగి ఉన్న డీసీఎంను ఢీకొట్టిన టాటా కార్. నాణ్యత ఉన్న కారు కాబట్టి ప్రాణాలతో బతికి ఉన్నానంటున్న కారు ఓనర్. డీసీఎం ఆగిపోయిన దగ్గర జాతీయ రహదారి పెట్రోలింగ్ నిర్వహించాల్సిన పోలీసులు ఎలాంటి సూచికలు ఏర్పాటు చేయకపోవడంతో రెండు వరుసలలో వాహనాలు పోతుండడంతో సడన్ గా లారీ కనబడడంతో ఢీకొట్టినట్లు కారు ఓనర్ చెప్తున్నారు. జాతీయ రహదారి నిర్వహణ సంస్థలో ఉన్న పెట్రోలింగ్ పోలీసులు సరిగ్గా సూచికలు ఏర్పాటు చేయకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. చేపలకు మేత వేసే వ్యర్థాలను వేసుకుని పోతున్న డీసీఎం లారీ అర్ధరాత్రి అక్కడ ఆగిపోయినా కూడా పెట్రోలింగ్ పోలీస్ వాళ్ళు పట్టించుకోకపోవడం శోచనీయం.
సాయిబాబా.
ఓకే, ఏ ఊరు సార్?
hyderabad.
ఓకే, ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది సార్?
గద్వాల నుండి వస్తుంది.
ఓకే, అయితే ఆగిందా లారీ రన్నింగ్లో ఉండిందా సార్?
ఇది ఆగింది. అటు సైడ్ లారీలు వెళ్తున్నాయి.
ఓకే,
నేను ఈ లైన్ క్లియర్ ఉంది అనుకున్నా, ఇంతసేపు చూడలేదు దీన్ని.
ముందు చూడలేదు.
ఇది కనిపించలే కూడా, ఇక్కడ మొత్తం వరికింది కదా.
లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే మీకు ప్రమాదం జరిగింది. మీరు క్వాలిటీ కారు వాడడం వల్ల
మళ్ళీ సేఫ్టీ అయిపోయింది. మా టాటా కార్ సేఫ్ చేసి.
Audio Jungle.